పరమేశ్వర నిలయమైన కైలాసంలో తావు దక్కించుకున్న ఆలాల సుందరుడు ప్రస్తుతం భూలోకంలో జన్మించాడు. అది దాదాపు 8వ శతాబ్ద కాలం. ఆ సమయంలో తిరుమునైప్పాడు అనే ప్రాంతాన్ని నరసింగమునయ్యార్ అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. రాజ్యంలోని తిరునావల్లూర్లో ఇషై జ్ఞానయార్ షెడియార్ దంపతుల పుణ్యఫలంగా ఈశ్వర కటాక్షంతో ఆలాల సుందరుడు జన్మించాడు. తల్లిదండ్రులు తమ పిల్లవాడికి నంబియారూర్ అని తిరువాయూర్లో కొలువున్న దైవం పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. తల్లిదండ్రులకు ముద్దుల మూట కురిపిస్తూ దినదిన ప్రవర్తమానంగా నంబియారూర్ పెరుగుతున్నాడు. ఒకరోజు పిల్లవాడి పూర్వజన్మ అదృష్టం కొద్దీ ఆ దేశాన్నేలే రాజు కంటికి ఇతని బుడిబుడి నడకలు కనిపించాయి. ఆ పిల్లవాడిలో దివ్య తేజస్సు చూసిన రాజు వెంటనే ఈ బాలుణ్ణి తానే స్వయంగా పెంచుకుందామనుకుంటున్నాడు. ఇదే విషయాన్ని పిల్లవాని తల్లిదండ్రులకు తెలియజేసి వారి అంగీకారంతో తన అభిమాన పుత్రుడిగా స్వీకరించి ఇంటికి తీసుకొచ్చాడు. ఆనాటి నుండి పిల్లవాడు రాజమందిరంలో పెరుగుతున్నాడు. అయినప్పటికీ ఏ వయసులో ముచ్చట ఆ వయసులోనే అన్నట్టుగా అన్నిటినీ తల్లిదండ్రులు జరిపిస్తూ ఆనందంగా పంచుకుంటున్నారు. ఆ క్రమంలోనే విద్యాభ్యాసం, ఉపనయనం సంస్కారాలు జరిగాయి. ఇప్పుడు నంబియారూర్ బాలుడి నుంచి యుక్త వయస్కుడయ్యాడు. దాంతో తండ్రి పుత్తూరులో నివసించే షట్శాస్త్రాలు నేర్చిన ఒక వేద పండితుని కూతుర్నిచ్చి నంబియారూర్కు కళ్యాణం చేద్దామని నిశ్చయించుకున్నారు. పిల్లవాడి గుణగణాలు, వంశచరిత్ర వీటన్నిటినీ తెలుసుకున్న పుత్తూరు శ్రేష్ఠుడు తన కుమార్తెను నంబియారూర్కిచ్చి వివాహం చేసేందుకు అంగీకారం తెలిపాడు. పిల్లవాడు రాజపోషణలో ఉన్నప్పటికీ తన తల్లిదండ్రుల పట్ల అతనికున్న గౌరవాభిమానాలు, వినయ విధేయతలు పిల్ల తండ్రికి ఎంతగానో నచ్చాయి. వివాహానికి ముందు జరగవలసిన ముహూర్తం నిశ్చయం అయింది. వివాహానికి అవసరమైన వస్తువులను ఒక్కొక్కటిగా సమకూర్చడంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. వధూవరులిద్దరినీ ఎంతో అందంగా సంప్రదాయబద్ధంగా అలంకరించారు. వరుని కుడి చేతికి కళ్యాణ సువర్ణ మంగళ కంకణాన్ని ధరింపజేశారు. ముహూర్త సమయం ముంచుకొస్తుంటే ముత్తైదువలు వరునికి మంగళ స్నానాలు చేయించారు. చందనాన్ని అద్దారు. తన నుదిటిపై పరమశివునికత్యంత ప్రీతికరమైన భస్మరేఖాన్ని తీర్చిదిద్దారు. పెళ్లికి ముందు జరగవలసిన ఉపనయనం వేడుకలు పూర్తయింది. చేతివేళ్లకి దర్భ ఉంగరాన్ని తొడిగి పవిత్రుణ్ణి చేశారు. రాజుగారి పెంపుడు బిడ్డ కూడా కావడంతో వివాహ ఏర్పాట్లలో ఎక్కడా ఎవ్వరూ ఏమరుపాటు పడకుండా అతి సున్నితంగా నడుచుకున్నారు. విడిది నుంచి పెళ్లి కుమారుడు అశ్వారూఢుడై వివాహ వేదిక వద్దకు సమీపించబోతున్నాడు. నంబియారూర్ శరీరం పైన విభూది రాయడంతో ఆ క్షణం నుండే అతని మనస్సు పరమశివుని భావనలతో నిండిపోయింది. నాకు కొత్తగా చుట్టుకోబోయే సంసార జంజాటాన్ని వదిలి నీలో ఐక్యం చేసుకో తండ్రి అంటూ లోపల పలు పలు విధాలుగా ప్రార్థన చేస్తున్నాడు. పెళ్లి సందర్భంగా బాజాభజంత్రీలు మంగళవాద్యాలతో అక్కడంతా సందడి చేస్తున్నాయి.
వేద బ్రాహ్మణుల మంత్రాలు ఆ ప్రదేశాన్ని దివ్యత్వాన్ని ఆపాదించి పెడుతున్నాయి. అప్పుడే గుర్రంపై వచ్చి నిలిచిన పెండ్లి కుమారుణ్ణి చూస్తూ ముత్తైదువులంతా అతని అపురూప అందాన్ని చూసి పరుపరు విధాలుగా శ్లాఘిస్తున్నారు. సాక్షాత్తు కైలాసవాసుడే కళ్యాణ వేదికకు తరలివచ్చాడని వారంతా కీర్తిస్తున్నారు. కొద్దిసేపుంటే కన్యారత్నంతో పాణిగ్రహణం జరిగి ఉండేది. ఇలాంటి ఆనందమైన అద్భుతమైన క్షణాల్లో జరిగింది ఒక అద్భుతం. ఉన్నట్టుండి అక్కడికి ఒక ముసలాయన వచ్చాడు. ఇంతకి ముందు అక్కడి వారంతా పెళ్లి కుమారుణ్ణి చూసి అనుకున్న విధముగా సాక్షాత్తు ఆ కైలాసనాథుడే ముసలి బ్రాహ్మణ రూపంలో అక్కడికి వచ్చి కళ్యాణ తంతునకు అడ్డం తగిలాడు. ఆయన కళ్ళు నెలరాజు ఆవిష్కరించేలా చల్లటి వెన్నెలను కురిపిస్తున్నాయి. ఆయన ఒంటి రంగే కాదు, ఆయన చుట్టుకుని ఉన్న బట్ట కూడా తెల్ల రంగులోనే మెరిసిపోతోంది. ఆహారం తీసుకుని ఎన్నాళ్ళయిందో అన్నట్లు ముడతలు పడ్డ కడుపు, నడుముకు చుట్టుకున్న చిన్న కటివస్త్రం, చేతిలో నీడకోసం పట్టుకున్న గొడుగు, చూడగానే ఆహా అనిపించే రూపంతో అడుగుల్లో అడుగు వేసుకుంటూ అక్కడికి అడుగు పెట్టాడు. వేదికపైకి అకస్మాత్తుగా వచ్చిన విప్రోత్తముణ్ణి చూసి పెళ్లికుమారునితో సహా అక్కడున్న వారంతా సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. విప్రోత్తముడు కదా, పెళ్లి తంతు చూసి వధూవరులనిద్దరినీ ఆశీర్వదించి వెళతాడేమో అనుకున్నారు. అక్కడి వారి భావనలకు విరుద్ధముగా బోనులోని సింహం ఉన్నట్టుండి ఒక్కసారిగా గర్జించినట్టు ఆపండి అనే గద్గద్స్వరం వినిపించింది. అక్కడున్న అందరి చూపులు ఆ వ్యక్తి వైపు తిరిగాయి. వేదికపై కూర్చున్న వరుడు నాకింతకు ముందే బానిస. నన్ను కాదని నా సేవల్ని వదిలి ఇప్పుడిలా ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధం కావడం అన్యాయం. నా వాదన తేలేవరకు పెళ్లి జరిగేందుకు నేను అంగీకరించను. ఇక్కడింతమంది పెద్ద మనుషులున్నారు కదా, న్యాయం చెప్పండంటూ ఎలుగెత్తి ఆరోపణ చేశాడు వృద్ధ విప్రోత్తముడు. ఆ ఆరోపణ విని వరునితో సహా అందరూ ఆశ్చర్యపోయారు. వివాహానికి హాజరైన వారిలో కొంతమంది పెద్దలు, అయ్యా విప్రోత్తమా, మీరు చేసిన ఆరోపణ వింతగా ఉంది. ఈ వరుడు మాకెప్పటినుంచో తెలుసు. ఇతని వంశచరిత్ర ఎంతో మంచిది. అలాంటి వీరిపై ఇలా ఆరోపణ చేయడం మీలాంటి విప్రోత్తమునకు తగినదేనా? కాబట్టి అనవసరపు కాలయాపన నివారించి జరిగే శుభకార్యం జరగనివ్వండి. ఆపై కొత్త దంపతులను నిండు మనస్సుతో ఆశీర్వదించండంటూ వేడుకున్నారు. ఆ వృద్ధ విప్రుడు, అసలు జరిగినదేమిటో మీకు తెలియదు. అందుకే మీరిలా వీరిని వెనకేసుకొస్తున్నారు. ఈ కుర్రవాడి తాతగారు స్వయంగా నాకు దాస్యపత్రం రాసిచ్చాడు. అందులో ఈ కుర్రవాడే పారిపోయిన నా దాసుడని ఉంటుంది. కావాలంటే దాన్ని మీకు సాక్ష్యంగా చూపించగలనంటూ బాగా బలంగా ధీమాగా చెప్పాడు. అలా చెబుతున్నప్పుడు ఆయనలో ఎంతమాత్రం తొందరపాటు కనిపించలేదు. అయినా అక్కడ వారంతా ఈ విషయాన్ని నమ్మకుండా, ఈ విషయాన్ని అంతటితో కట్టిపెట్టండి. అంతా తోటివారం, సరిసమానమైన వాళ్ళం. ఒకరికొకరం దాసులమెలా అవుతాం? మీరు పెద్దవారు, పెద్ద మనస్సుతో విషయాల్నిక చాలించండి అన్నారు.
అందుకా విప్రోత్తముడు, అయ్యలారా, మీరెందుకు నా మాట నమ్మడం లేదు? ఇతను నాకు దాసియే. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అందరి సమక్షంలో మీలో పెద్దవారైన వారికి సాక్ష్యపత్రం ఇప్పుడే దాఖలు పరుస్తాను అంటూ పత్రాన్ని బయటకు తీశాడు. ఈలోగా వరుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా వృద్ధుని చేతిలో ఉన్న పత్రసాక్ష్యాన్ని విసురుగా లాక్కొని ముక్కలు ముక్కలుగా చేసి అగ్నిహోత్రంలో పడవేశాడు. ఈ హఠాత్ పరిణామానికి విప్రుడితో పాటు అక్కడి వారంతా ఆశ్చర్యపోయారు. బ్రాహ్మణ వేషంలో ఉన్న శంకరుడు అందర్నీ చూసి, ఈ కుర్రాడి దుందుడుకు చర్య హర్షదగ్గదేనా చెప్పండి? పత్రాన్ని చించేస్తే సాక్ష్యం లేకుండా పోతుందనా? అలా ఏమీ అనుకోవద్దు. విషయాన్ని తేల్చుకొని నా దాసుణ్ణి నాతో తీసుకొని గాని నేనిక్కడి నుంచి వెళ్ళను. నా వాదన పటిమ ఎంతటిదో చూద్దురు గాని అన్నాడు. అందుకు అక్కడ కుర్రవాడి బంధువులంతా కలిసి ముక్తకంఠంతో, అయ్యా, అసలు మీరు ఎవ్వరు? ఎక్కడి నుంచి వచ్చారు? మీ నివాసం ఎక్కడో తెలియజేయండి అని అడిగారు. దాంతో ఆ విప్రోత్తముడు, ఓహో, మీరు నేనుండేదెక్కడో తెలియాలి. అయితే మీరు నన్నింతకు ముందెన్నడూ చూసి ఉండలేదన్నమాట. అయితే నాతో రండి. ఎందరో ధర్మాత్ములున్న నా వెన్ననల్లూరు అనే ఊరికి వెళ్ళి విషయాల్ని తేల్చుకుందాం పదండి అంటూ ముందుకు దారి తీశాడు. ఆ విప్రుణ్ణి అనుసరించారు మిగిలిన వారంతా. వరుడైతే అందరికంటే ముందు అతనే వృద్ధ విప్రోత్తముణ్ణి ఎంతో శ్రద్ధగా భక్తిగా అనుసరిస్తున్నాడు. తిరువెన్ననల్లూరు రాగానే ఈ వృద్ధ బ్రాహ్మణుడు తన ఊళ్ళోని ధర్మవేత్తలైన కొందరి బ్రాహ్మణోత్తముల్ని పోగుచేసి ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ అంతా వివరించి న్యాయం చెప్పమని కోరాడు. విషయమంతా విన్న ఊరి పెద్దలు నంబియారూరుని పిలిచి, బాబూ, నీవు అకారణంగా బలవంతంగా అన్యాయంగా వృద్ధుని చేతిలోని సాక్ష్యాన్ని చించివేయడం తగని పని కదా. అలా చేస్తే నీవు తప్పు చేయలేదన్న విషయం నిరూపితమవుతుందా? ఎందుకా పని చేశావు? ఎందుకా పని చేయాల్సి వచ్చిందో న్యాయసభకు వివరించమని ఆజ్ఞాపించారు. వెంటనే నంబియారూర్, అయ్యలారా, నేనేమిటో నా వంశ చరిత్ర ఏమిటో మీకంతా తెలుసు. నాకు తెలిసి ఈ వృద్ధుణ్ణి నేనింతవరకు చూసిందే లేదు. అలాంటిది నేనితనికి బానిస ఎలా అయ్యానో నాకసలు అర్థం కావడం లేదు. అంతా అయోమయంగా ఉందన్నాడు. అందుకా ఊరి పెద్దలు ఇలా అన్నారు. సాక్ష్యాన్ని నీవు కావాలనే ముక్కలు చేశావు. కాబట్టి మేం తెలియజేసే మూడు విషయాల్లో దేన్నో ఒక దాని ద్వారా నీ వాదన్ని నిరూపించుకో. అందులోని బలాబలాన్ని బట్టి న్యాయ నిర్ణయం చేస్తామన్నారు. అదేమిటో తెలియజేయండి అన్నాడు వృద్ధుడు. అయ్యా, ఆచార వ్యవహారాలు, చేతి ద్వారా రాసి ఇచ్చిన పత్రము, ప్రత్యక్షంగా చూసిన సాక్షులు వీరిలో ఏ ఒక్కటి నీ వద్దనున్నా వాటిని చూపించి నీ వాదన కొనసాగించు అన్నారు. వెంటనే వృద్ధుడు, ధర్మకోవిదులారా, ఆ కుర్రాడు అవివేకంతో చించివేసిన ఆ పత్రము నకలు మాత్రమే. దానికి అసలు పత్రం నా వద్ద భద్రంగా ఉంది. మీరంతా దానికి భద్రత కల్పిస్తామని హామీ ఇస్తే దానినిప్పుడే మీకు చూపించి అందరి అనుమానాల్ని పటాపంచలు చేయగలను అన్నాడు.
వారందరూ దానికి అంగీకరించారు. దాంతో ఆ పత్రాన్ని కపటి వృద్ధుడు ఆ ఊరి న్యాయనిర్ణేత చేతిలో పెట్టి అందులో ఏముందో చూసుకోమన్నాడు. ఈ లేఖలో ఉన్న విషయం ఇది. నావలూరులో నివాసముండే ఆదిశైవ బ్రాహ్మణుడైన అరూరరుడననే నేను వెన్నైనల్లూరులో ఉండే పిచ్చివాడైన ఈ వృద్ధ యోగికి నా ఇష్టపూర్వకముగా హృదయపూర్వకముగా రాసి ఇచ్చిన దాస్యపత్రం ఇది. నేను నా సంతానం మొత్తం యోగికి ఈ రోజు నుంచి బానిసలుగా ఉండి సేవ చేసుకుంటామని యావన్మందికి తెలియజేస్తూ స్వహస్తాలతో రాసి ఇచ్చిన పత్రం అని ఉంది. అందరూ దీన్ని చూశారు. ఆ నంబియారూర్ తాతగారు రాసి ఇచ్చిందే. విషయమంతా స్పష్టంగా తేలిపోయింది. అందులో ఉన్న సాక్షి సంతకాలు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న వారితో పోల్చి చూశారు. అన్నీ సరిపోయాయి. దాంతో కాదనేందుకు ఇంకెవ్వరూ సాహసించలేకపోయారు. ఇంత స్పష్టంగా విషయం తేలడంతో నంబియారూర్ తలదించుకున్నాడు. వృద్ధయోగిని చూసి, అయ్యా, నీతో నేను ఏకీభవిస్తున్నాను. ఇంతకీ నువ్వు ఇక్కడే ఉంటున్నానంటున్నావు కదా, నీ ఇల్లెక్కడో చూపించగలవా అని అడిగాడు. అందుకా విప్రోత్తముడు అంగీకరిస్తూ పదండి అంటూ తన నివాసానికి వీరిని తీసుకువెళ్లేందుకు కదిలాడు. అందరూ కపటి వేషగాడైన మహాశివుణ్ణి అనుసరించారు. ఆయన వెనకాల అందరూ వెళ్తుండగానే తిరు అరుళ్తురై ఆలయంలోకి వెళ్ళి అర్ధాంతరంగా అదృశ్యమైపోయాడు. ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. అందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు. అప్పుడు వృషభ వాహనారూఢై సతీ సమేతంగా పార్వతీ మనోనాథుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. శంకరుడు మాట్లాడుతూ, నంబియారూర్, ఈ జన్మకు ముందు నీవు నన్ను నమ్మిన సేవకుల్లో ఒక్కనిగా నాతోనే ప్రత్యక్షంగా ఉండి నా సేవల్లో తరించేవాడివి. ఆ సమయంలో కైలాసంలోని పార్వతీ చెలికత్తెలైన అనిందిని కమలినితో ప్రేమలో పడి భూలోకంలో జన్మించాల్సి వచ్చింది. అప్పుడు నన్నొక కోరిక కోరుకున్నావు. స్వామీ, నన్ను ఇహలోక బాధల్లో పడవేసి నీ భక్తి కోల్పోయేలా చెయ్యకు. ఎంత సాధ్యమైతే అంత త్వరగా నీ వద్దకు రప్పించుకో అని ప్రార్థించావు. నీ నిష్కలమైన సేవకు మనస్సునకు నేనెంతో సంతసించాను. అప్పుడు నీవు కోరిన కోరిక మేరకు నిన్నిప్పుడు తిరిగి నా లోకానికి తీసుకువెళదామని వచ్చానన్నాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడి పలుకుల్ని ఆలకించిన వారంతా సుందరమూర్తి అదృష్టాన్ని కొనియాడారు. ఆకాశంలో దేవతలంతా శివునిపైన సుందరమూర్తిపైన పుష్పవృష్టి కురిపించారు. తనను దాసునిగా తిరిగి స్వీకరించిన పరమశివుణ్ణి కరుణార్ద్ర వీక్షణాలకు ఎంతగానో పొంగిపోయి శంకరా అంటూ తనువు మరచి అరిచాడు సుందరమూర్తి. చిత్తమంతా శివునిపైనే లగ్నమయింది. భక్తుని తన్మయత్వానికి, భక్తికి పరమేశ్వరుడు పరవశించిపోయాడు. భక్తా సుందరా, ఇక నుంచి నీవు నా వీరభక్తుడిగా ప్రఖ్యాతి పొందుతావు. నీవు పరవశంతో నన్ను గురించి చేసే స్తుతులు, పాడే పాటలు నన్నెంతో అలరిస్తాయి.
ఇక నుండి నన్ను నీ మాధుర్యమైన గొంతుతో కీర్తించు. ఆ శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను. నీవు పాడే పాటల్ని ఉపనిషత్తులు వేదాలతో సమానంగా భాసిల్లుతాయి. అంతటి కీర్తి గడిస్తాయి అంటూ అద్భుతమైన దివ్యమైన అవకాశాన్ని సుందరమూర్తికి అనుగ్రహించాడు పరమేశ్వరుడు. ఇలాంటి అరుదైన అదృష్టం ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేగాని లభించదు. సుందరమూర్తి ఆనాడు ఏకాగ్ర దృష్టితో శివునికి చేసిన సేవలే ఇంతటి అపురూప అవకాశాన్ని కలిగించేలా చేశాయి. ఇదంతా కలగా భావించిన సుందరుడు తన్మయత్వం నుంచి కోలుకుని రెండు చేతులు జోడించి మహేశ్వరుణ్ణి పలు విధాలుగా స్తుతించాడు. పరమేశ్వరా! నన్ను నీ వద్దకు రప్పించుకునేందుకు వృద్ధవేషంలో వచ్చి నాపై నిందమోసి ఇంత రగడ చేశావా తండ్రీ! నీ భక్తులపై నీకెంతటి శ్రద్ధో దీన్ని బట్టి అర్థమవుతుంది. నీ చర్యల్ని ఆకళింపు చేసుకోలేని అజ్ఞానులం మేము. బ్రహ్మాదులే నీ మాయను తెలుసుకోలేరు. అలాంటిది మాలాంటి అల్పజ్ఞానులమైన మేమెంతటి వారం తండ్రీ! నీ గుణగణాల్ని కీర్తించడానికి నేను అర్హుడనేనా? శంకరుడు సుందరా! నీవేమీ దిగులు చెందకు. ఒకప్పుడు నన్ను పిచ్చివాడా అని ఎంతో ప్రేమగా సంబోధించావు గుర్తుందా? ఆ మాటతోనే నన్ను శ్లాఘించడం ప్రారంభించు. గుండె లోతుల్లో నుంచి ఆగకుండా కీర్తనలు ఉబ్బుబ్బి వెల్లువలా ఉరకలేస్తాయంటూ అక్కడే ఉన్న పరమేశ్వరుడు అతని భుజంపై చేయివేసి ఆప్యాయంగా నిమురుతూ ఓదార్చాడు. అంతే, శివుడి దయావీక్షణలతో అప్పటి నుండి సుందరుని నోటి వెంట నుండి వెలువడే ప్రతి మాట పాటయింది. ప్రతి పదమూ పల్లవయింది. ప్రతి మాట వేదమయింది. ఆ పాటకు కూర్చకుండానే రాగం, తానం, పల్లవి, ఛందస్సు వాటంతటవే సమకూరిపోతున్నాయి. దైవం అనుకూలిస్తే ఇలాగే జరుగుతుంది కదా! ఎంత విచిత్రం! ఈ వెన్నానల్లూరులో వెలసిన పరమేశ్వరుణ్ణి కీర్తించినట్టే మిగిలిన స్థలాలలో కొలువున్న మహేశ్వరుణ్ణి కూడా కీర్తిస్తూ తన పాటల యాత్రను సాగిస్తున్నాడు సుందరమూర్తి.